చేయండి KVPS రాష్ట్ర స్థాయి సామాజిక శిక్షణ తరగతులను, KVPS రాష్ట్ర సామాజిక శిక్షణ తరగతులను. పాట
మాట్లాడండి వాయిస్.
శ్రమ చేసేటటువంటి వాళ్ళుగా, అణగారినటువంటి వాళ్ళుగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని అసమానతలు నిర్మూలించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లో నిధులు కేటాయించడంలో వైఫల్యం ఉంది, వివక్ష పాటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సామాజికంగా, ఆర్థికంగా అణిచివేతకు, దోపిడీకి గురవుతున్నటువంటి ఈ తరగతులంతా కూడా పూలే అంబేద్కర్ ఆలోచన విధానంతోన సామాజిక చైతన్యం కలిగించడం కోసం ఈ శిక్షణా తరగతులు KVPS రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ హన్మకొండలో జరుగుతున్నాయి. ఈ కుల వ్యవస్థను నిర్మూలించడం కోసం, ఈ అసమానతను నిర్మూలించడం కోసం KVPS ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన లక్ష్యం కోసం పోరాడుతుంది. ఈ ఉద్యమాన్ని రాష్ట్రంలో మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్లి సామాజిక న్యాయం సాధించేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హయాంలో కూడా దళితులపైన దాడులు, దౌర్జన్యాలు కొనసాగుతున్నాయి. మనందరికీ తెలుసు, ఇటీవలి కాలంలో అశ్వరావుపేట ఎస్ఐ పైన ఉన్నటువంటి పోలీసు అధికారుల యొక్క వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఇటీవలి కాలంలో చెంచు ఈశ్వరమ్మ అనేటువంటి ఒక ఆదివాసీ బిడ్డ తీవ్రమైనటువంటి పద్ధతులలో అత్యాచారానికి గురి చేసినటువంటి సంఘటనను మనం చూశాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కోకొల్లలుగా ఒక మాటలో చెప్పాలంటే 7 నెలల దళిత, 7 నెలల టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో సుమారు 15 సంఘటనలు, అంటే నెలలో 2 సంఘటనలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కుల దురహంకార హత్యలు, దళితులపైన జరుగుతున్నటువంటి దాడులు నిరాటంకంగా కొనసాగుతున్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని చెప్పేసి అని అనుకున్నప్పుడు 1989లో వచ్చినటువంటి SC ST atrocity prevention యాక్ట్ను రాష్ట్ర ప్రభుత్వాలు, పోలీసులు వీటిని అమలు జరపకపోవటం వల్ల ఇవి పెట్టరేగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకి ఒక కేసు జరిగితే పోలీసులు దరఖాస్తు మార్చి రాయటం వల్ల 41 CrPC ప్రకారంగా ఇమీడియట్లీ స్టేషన్ బెయిల్ ఇవ్వటం వల్ల ఇవాళ SC ST case పెట్టినా నాకేం కాదనేటువంటి పద్ధతులలో పెత్తందారులకి రెక్కలొచ్చిన చందంగా ఇవాళ దళితులపైన దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి. పౌర హక్కుల పరిరక్షణ చట్టం ఊసెత్తట్లేదు ఇక్కడ. అందువల్ల ఇవాళ దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి. కాబట్టి SC ST atrocity prevention act ని పకడ్బందీగా ఈ రాష్ట్రంలో అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ క్లాసుల్లో కార్యకర్తలకు తర్ఫీదుని ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమ హాస్టళ్లలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క పరిస్థితి మరింత దిగజారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే 8,000 కోట్లకు పైచిలుకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు విద్యార్థులకు రాకపోవటం వల్ల నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు.
హాస్టళ్లలో ఎస్ఎంహెచ్ హాస్టల్స్ కానీ మెస్ ఛార్జీలు పెరగట్లేదు, ధరలు పెరుగుతున్నాయి. కాస్మోటిక్ ఛార్జీలు పెరగట్లేదు, ధరలు పెరుగుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం దళిత బంధు పేరిట 10 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పింది. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏంటంటే అధికారంలోకి వచ్చే ముందు దాన్ని 12 లక్షలకు పెంచుతాం, అంబేద్కర్ బంధుగా మారుస్తామని చెప్పాడు. ఇప్పటి వరకు దాన్ని ఊసెత్తనటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల వీటన్నిటిని క్రోడీకరించి రాష్ట్రంలో దళితుల యొక్క హక్కుల సాధన కోసం ఈ దురహంకార హత్యలకు వ్యతిరేకంగా, కుల దురహంకార హత్యలకు వ్యతిరేకంగా, దళితులపై దాడులు దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసి రాబోయేటువంటి 2 నెలల కాలంలో దళితులకు అండగా KVPS కార్యాచరణ రూపొందించుకుంటుంది. దశలవారి పోరాటాలకు సన్నద్ధం కాబోతుంది. ఆ వెలుగులో జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర శిక్షణా తరగతుల్ని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.